Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే మరో లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారండి మన సీతక్క గారు. సో మొత్తానికి గతంలో హామీ ఇచ్చిన విధంగా ఈసారి మన తెలంగాణలో ఉన్న పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా మొదటిసారిగా అయితే డబ్బులు అయితే రాబోతున్నాయండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మనకైతే వికలాంగులకి అలాగే వృద్ధులకి ఒంటరి మహిళలకి గతంలో ఏదైతే హామీ ఇచ్చారో 4016 రూపాయలు, అలాగే వికలాంగులకి 6016 రూపాయలు ఆ డబ్బులు అనేది విడుదల చేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని మనకైతే ఈ రోజున లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారు. కాకపోతే మొత్తానికి అందరికైతే ఈ నెల నుంచి అయితే డబ్బులు అయితే రావు అండి, కొంతమందికి అయితే వస్తాయి. అలాగే కొంతమందికి పెన్షన్లు కూడా క్యాన్సిల్ అయితే అయ్యింది. అసలు ఎందుకు అయింది, అలాగే కొంతమందికి ఎందుకు ఇస్తుంది ఈసారి మన ప్రభుత్వం అనేది పూర్తి అప్డేట్ అయితే మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో ఈ వీడియో మాత్రం మీరైతే చివరి వరకు చూడండి. కొత్తగా చూసే పెన్షన్దారులు ఎవరైనా సరే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం ఏ చిన్న అప్డేట్ వచ్చినా మన ఛానల్లో నేనైతే వీడియో రూపంలో మీ ముందుగా అయితే తీసుకొస్తా ఇన్ఫర్మేషన్ తీసుకుని, ఓకేనా. సో వీడియో మాత్రం చిన్న లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికి 2024లో మనకైతే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో హామీలు అయితే ఇచ్చింది. దాంట్లో భాగమే ఈసారి ఆసరా చేయూత పథకం అని అనుకోవచ్చు. గతంలో ఏదైతే మనకైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చేసి ఏదైతే హామీలు అయితే ఇచ్చారో అదే హామీ ప్రకారంగా పెన్షన్లు అయితే ఇచ్చింది. సో ఈసారి వచ్చేసి మన హామీ అయితే ఇచ్చింది, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం పెన్షన్ అయితే ఒక్కసారి కూడా జమ చేయలేదు వాళ్ళ హామీ ప్రకారంగానే. చాలామంది అయితే బాధపడుతున్నారు కదా. సో వాళ్ళందరి కోసం తీపి కబురు, ఈ నెల నవంబర్ నుంచి వచ్చేసి మన పెన్షన్లో కొన్ని మార్పులు అయితే చేస్తున్నారండి. ఆ మార్పుల విధంగా వచ్చేసి వృద్ధులకి అలాగే ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, వికలాంగులకి 6016 రూపాయలు విడుదల చేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చిందని మనకైతే సీతక్క గారు లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా నవంబర్ నెల నుంచి అయితే కొంతమందికి అయితే పెన్షన్ అయితే రావడం అయితే జరుగుతుందండి. నవంబర్ డిసెంబర్ అయితే కొంతమందికి అయితే పెన్షన్లు అయితే ఇస్తారు. మనకైతే పూర్తి స్థాయిలో పెన్షన్ రావాలనుకుంటే అందరికీ మాత్రం దాదాపు జనవరి నుంచి అయితే అనుకోవచ్చు. ఎందుకంటే 2 నెలలు అయిన తర్వాత నుంచి మొత్తంగా మన తెలంగాణలో ఉన్న పెన్షన్దారుల సంఖ్య చూసుకుంటే 2,70,000 అయితే పాత సంఖ్య అనుకోవచ్చు. ఇంకా ఒక 20,000 దాకా వచ్చేసి కొత్త సంఖ్య, అంటే ఈ సంవత్సరంలో వచ్చిన వాళ్ళు మొత్తంగా ఒక 3 లక్షల దాకా అయితే మన తెలంగాణలో పెన్షన్దారులు అయితే ఉన్నారు. సో వీళ్ళందరికీ వచ్చాం పూర్తి స్థాయిలో ఆసరా చేయూత పథకం అయితే అమలు అవ్వడానికి దాదాపు జనవరి నెల అయితే అనుకోవచ్చు. సో జనవరి నెల నుంచి ప్రతి ఒక్కరికి అయితే ఈ డబ్బులు అయితే రాబోతున్నాయండి. కొంతమందికి మాత్రం పాతలు ఎవరైతే తీసుకుంటున్నారో గత 5-10 సంవత్సరాల నుంచి వాళ్ళకి మాత్రమే ఈ డబ్బులు అయితే వస్తాయట. ప్రజెంట్ ఉన్న డబ్బులు వృద్ధులకి అలాగే వికలాంగులకి ఒంటరి మహిళలకి మాత్రం మనకైతే జనవరి నుంచి వచ్చే అవకాశం అయితే ఉందండి. ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.